ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ kanuma పండుగ శుభాకాంక్షలు. కనుమ రోజు ప్రయాణాలు ఎందుకు చేయకూడదు? కనుమ రోజు కాకులు కూడా కదలవంటారు కదా. కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదనే నియమం వెనుక ఉన్న కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలుగు రోజుల sankrathi పండుగలో మూడవ రోజు kanuma పండుగగా జరుపుకుంటాం. అయితే అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదని, కనీసం ఊరి పొలిమేరలు కూడా దాటకూడదని అంటారు. అసలు ఈ నియమం రావడం వెనుక కారణం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. sankrathi పండుగను తెలుగువారు పెద్ద పండగ అని పిలుచుకుంటారు. sankrathi సందర్భంగా పల్లెలు రంగురంగుల రంగవల్లులు, కొత్త అల్లుళ్లతో, గుమగుమలాడే పిండి వంటలతో, భోగి మంటలతో, హరిదాసుల నామకీర్తనలతో ఊరంతా సందడిగా మారుతుంది. ఇలా సందడిగా గడిపిన తర్వాత పల్లె విడిచి పట్నం పోవడానికి ఎవరికి మనసు రాదు. కానీ ఉద్యోగ బాధ్యతలు, ఇతరితర వ్యవహారాల వల్ల నగరాలకు చేరక తప్పదు. అయితే మనకు Telugu రాష్ట్రాల్లో కనుమనాడు ప్రయాణం చేయకూడదని అంటారు. కనీసం ఊరి పొలిమేర కూడా దాటకూడదని అంటారు. ఒక నానుడి ప్రకారం కనుమ రోజు కాకులు కూడా ఎక్కడికి కదలవని అంటారు. అందుకే పండక్కి వచ్చిన వారు కనుమ రోజు తిరిగి ప్రయాణం చేయకూడదని మన పూర్వీకులు చెప్తూ ఉంటారు. పల్లెల్లో నివసించే ప్రజలకు పశువులే పెద్ద సంపద. ఏడాది మొత్తం రైతులకు చేదోడు వాదోడుగా ఉంటూ కష్టించే పశువులను కనుమ రోజు పూజించడం మన సాంప్రదాయం. కనుమ రోజు ఉదయాన్నే పశువులను ఊర్లోని చెరువుల వద్దకు తీసుకుని వెళ్ళి వాటిని శుభ్రంగా కడిగి వాటి కొమ్ములకు రంగులు వేస్తారు. పసుపు కుంకుమలతో పశువులను పూజిస్తారు. వాటి కాళ్ళకి చిరుమువ్వలు పట్టీలు కట్టి సంబరపడిపోతారు. మెడలో చిరుగంటలు కడతారు. అనంతరం పశువులకు హారతి ఇచ్చి మంచి ఆహారాన్ని అందిస్తారు. కనుమ రోజు పశువులను పూజించుకునే గొప్ప సంస్కృతి Telugu వారికే సొంతం. ఏడాది మొత్తం రైతులకు సహాయపడుతూ ఎండనగా వాననక కష్టపడే పశువులకు ఏడాదిలో ఒక్కసారి కనుమ రోజు పూర్తి విశ్రాంతి కల్పిస్తారు. పాత రోజుల్లో ప్రయాణాలన్నీ ఎడ్ల బండిల్లోనే జరిగేవి. ఏడాదికి ఒక్కసారి వచ్చే కనుమ రోజు కూడా విశ్రాంతి లేకుండా తిరుగు ప్రయాణం పేరుతో పశువులు కష్టపడకుండా విశ్రాంతిగా ఉండేందుకే కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదని నియమం పెట్టారు. ప్రతినిత్యం కష్టపడుతున్న పశువులకు రైతు ఇచ్చే గౌరవమే కనుమ రోజున ఇచ్చే విశ్రాంతి. ఈ ఒక్క రోజు కూడా వాటిని ఇబ్బంది పెట్టకూడదని ఔన్నత్యం ఈ నిబంధన వెనుక కనిపిస్తుంది. అంతేకాకుండా భోగి, sankrathi పండుగ హడావిడిలో గడిచిపోతుంది. అందరూ కలిసి సరదాగా గడిపేందుకు కూడా కనుమ పండుగ రోజు తిరుగు ప్రయాణం చేయకూడదని అంటారు. ఇప్పుడు ఎడ్ల బండ్లు లేవు కదా, అన్ని మోటార్ వాహనాలే, మరి ఎందుకు ప్రయాణం చేయకూడదు అని అంటారేమో. సంవత్సరానికి ఒక్కసారే ఊరికి వస్తారు కదా, ఇంకో రోజు మీ సొంత ఊర్లో బంధుమిత్రులతో సరదాగా గడపండి. తర్వాత ఎలాగూ నీ యాంత్రిక జీవితం తప్పదు కదా. ఇదే కనుమ పండుగ నాడు ప్రయాణం చేయకూడదు అనడానికి కారణం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.